Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 108 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో అన్ని కేటగిరీల వారికి భారీగా ఖాళీలు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 17, ఎస్టీ వాళ్ళకు 10, ఓబీసీ వాళ్ళకి 26, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 4, అన్రిజర్వ్ కేటగిరీలో 51, టోటల్గా 108 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుందో అనే సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 60,000 రూపాయల శాలరీతో పాటు బేసిక్ పే, ఇతర అలవెన్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలవెన్సెస్ వచ్చేసి HRA, company accommodation, DA, ఇతర allowances, provident fund, conveyance maintenance, level encashment, performance related pay, ఇలాంటి అలవెన్సెస్ అయితే ఉంటున్నాయి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. జియాలజిస్ట్ సంబంధించి 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Post graduate degree in geology with minimum 60% మార్క్స్తో pass అయి ఉండాలి. ఈ 5 పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. జియో ఫిజిక్స్ సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. వీటి విద్యార్థులు వచ్చేసి post graduate degree in geophysics with minimum 60% మార్క్స్తో pass అయి ఉండాలి. 3 వేకెన్సీస్ ఖాళీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఓబీసీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీ ఉంది. జియోఫిజిస్ట్ వెల్స్ సంబంధించి 2 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. వీటికి కూడా post graduate degree geophysics with 60% మార్క్స్తో complete చేసి ఉండాలి. ఏఈ ప్రొడక్షన్ మెకానికల్కి సంబంధించి 11 పోస్టులు ఖాళీ ఉన్నాయి. గ్రాడ్యుయేట్ మెకానికల్ ఇంజనీరింగ్ 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. 11 వేకెన్సీస్లో అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. ఏఈ ప్రొడక్షన్ పెట్రోలియం సంబంధించి 19 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. Graduate degree petroleum engineering complete చేసి ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఓబీసీ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకు 4, ఎస్టీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీ ఉంది. ఏఈ ప్రొడక్షన్ కెమికల్కి సంబంధించి 23 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు graduate degree in mechanical engineering 60% మార్క్స్తో pass అయి ఉండాలి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీలో 9, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 4, ఎస్టీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఉంది. ఏఈ డ్రిల్లింగ్ మెకానికల్కి సంబంధించి 23 పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 12 ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీ ఉంది. వీటికి విద్యార్థులు graduate degree in mechanical engineering 60% మార్క్స్తో pass అయి ఉండాలి. ఏఈ డ్రిల్లింగ్ పెట్రోలింగ్ సంబంధించి 6 పోస్టులు ఖాళీ ఉన్నాయి. Graduate degree in petroleum engineering with 60% మార్క్స్తో pass అయి ఉండాలి. ఏఈ మెకానికల్కి సంబంధించి 6 పోస్టులు ఖాళీ ఉన్నాయి. Graduate degree in mechanical engineering with 60% మార్క్స్తో complete చేసి ఉండాలి. ఏఈ ఎలక్ట్రికల్కి సంబంధించి 10 పోస్టులు ఖాళీ ఉంటే graduate degree in electrical engineering నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 2, టోటల్గా 10 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 108 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయసు ఈ విధంగా ఉంది. అన్రిజర్వ్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే మ్యాక్సిమం ఏజ్ 27 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే 30 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 32, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ జనరల్ కేటగిరీలో అయితే 37, ఓబీసీ అయితే 40, ఎస్సీ ఎస్టీలు అయితే 42 సంవత్సరాల వరకు మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా ఆబ్జెక్ట్ టైప్లో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో general awareness, English language, aptitude టెస్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 2 అవర్స్ టైం ఇస్తారు. సిబిటి స్కోర్లో నుండి మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను 1:5 రేషియోలో షార్ట్ లిస్ట్ తీసి ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను 1:5 రేషియోలో గ్రూప్ డిస్కషన్ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఫైనల్ సెలెక్షన్ అయితే కంప్లీట్ చేయనున్నారు. సిబిటి స్కోర్ వచ్చేసి 85 మార్క్స్ ఉంటుంది. ఇంటర్వ్యూ వచ్చేసి 15 మార్క్స్ ఉంటాయి. Format of computer based test సిబిటికి సంబంధించి ఈ విధంగా టెస్ట్ ఉంటుంది. Concern domain mechanical, chemical, petroleum, electrical, geology, geophysics, physics నుండి 40 క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 10 క్వశ్చన్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్ టెస్ట్ సంబంధించి 25 క్వశ్చన్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 10 క్వశ్చన్స్, టోటల్గా 85 క్వశ్చన్స్ కోసం ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 2 అవర్స్ టైం ఉంటుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించి నో నెగిటివ్ మార్క్సింగ్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసిన అభ్యర్థులకు విశాఖపట్నంలోను, తెలంగాణ నుండి అప్లై చేసిన అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జాము ఫిబ్రవరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఓఎన్జీసీ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఓఎన్జీసీలో ఉన్నటువంటి engineering and geo science E1 level through computer based test conduct చేయడం ద్వారా ఈ నోటిఫికేషన్ని భర్తీ చేయనున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరిన్ని నోటిఫికేషన్ల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.